ఓం గంగనవసరస్వతీ నమ ఐం నమ శ్రీరామ రామ రామయి రమే రామ మనోరమీ సహస్రనాం ఓం రామవరమ శివాయ శివాయ గురువే శివాయరే నమోమంగ శివే సర్వా దర్గే శరణ్య గది నారాయణ నమస్తే జయ గురుదత్త్రేమ శ్రీనాత్రి నో నమ మాతృభ్యుజుభ్యో నమో జై గురు దత్తాత్రేయ నమ భగవతే మేధా దక్షిణవత్తే మహ్యం మేఘా దయచ్చ స్వా జగన్మాత నమ ఆదిశక్తిస్వరుణి జగదంధికయ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను కాలపర్తి గు జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతం ఈ రోజున చెప్పబోయే టాపిక్ ఏంటంటే ప్రధానంగా ప్రతి ఒక్క జాతకుడిలో ప్రధానంగా చూసుకునే విశేషమైన ఫలితాలు ఇచ్చే విధంగా సంతాన యోగం కానీ ఆర్థిక స్థితి మెరుగుపడాలన్నా కానీ ఆనందమైన జీవితం కావాలన్నా కానీ ప్రధానంగా ఈ యొక్క కాల దోషం ఉందా లేదా వంశాభివృద్ధికి కారణం అవుతుంది ప్రధానంగా కాల దోషం అనేది వంశానికి అభివృద్ధి కారణం ఈ దోషం అనేది ప్రతి ఒక్క జాతకుల్లో ఉందా లేదా అనేది విశ్లేషణ చేసుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట ప్రధానంగా చూసుకుంటే కనుక కాలసర్ప దోషం అనేది కాలసర్ప దోషం అనుకుండా దీన్ని ఏమంటారు కాలసర్ప యోగం అనేది అంటారన్నమాట దుర్యోగాల్లో యోగం అంటారు ప్రధానంగా చూసుకుంటే కాలసర్ప దోషం ఏ రకంగా సమభవిస్తుందని చెప్పేసి అంటే కనుక ఆగామి శుచిత సంచిత ప్రారాప్త కర్మల్లో అంటారు కూడా దైవ ఆగామి శుచిత సంచిత ప్రాప్త కర్మలని కర్మలు ఉంటాయి అనమాట అంటే తెలిసి చేసిన పాపాలు కానీ తెలియకుండా చేసిన పాపాలైనా కానీ తెలిసి తెలియకుండా చేసిన పాపాలైనా కానీ లేదు కావాలని చేసిన పాపాలైనా కానీ అనుకోకుండా జన్మలో కానీ ఈ జన్మలో కానీ మీరు కానీ మీ పూర్వీకులైనా కానీ తాత కానీ మీ తండ్రి కానీ తాత కానీ ఎవరైనా కానీ లేదు మీరైనా పూర్వజన్మలో అయినా కానీ ఒక ఈ యొక్క దేవత జాతికి చెందిన సర్పానికి దోషం చేసిన సర్పం అనేది ప్రధానంగా పూజనీయమైన సర్పంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా సర్పం అనేది నాగరాజు నాగేంద్ర స్వామికి రూపంగా చెప్పడం జరుగుతుంది మానస్తేవి ఒక చరిత్ర వినడం వల్ల నివారణ జరుగుతుంది మానసదేవి అవతారంగా చెప్పడం జరుగుతుంది జోడు నాగలంతా కూడా ప్రధానంగా చూసుకుంటే కనుక నాగేంద్ర స్వామి సంతాన కారకుడుగా చెప్పడం కుండరీని శక్తికి అధిష్టాన దేవతగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చెట్ చక్రాలన్నీ కూడా అధిష్టాన దేవతగా ఆరు చక్రాలు ఉంటాయి కనుక ఆరు చక్రాలన్నిటికి కూడా అధిష్టాన దేవతగా ఈ యొక్క ముడి వేసుకున్న నాగల సర్పల దోషంతో ఉండే విధంగా ఉంటాయి ఇది ఒక విధంగా ఈ యొక్క మానవ యొక్క జీవన విధానం అంతా కూడా సర్ప జాతితో సంబంధమైన విధంగా ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ప్రతి ఒక్క మనిషి యొక్క డిఎన్ఏ కూడా ఏ రకంగా ఉంటుంది సర్పరూపంలోనే రూపంలోనే ఉంటుంది అనమాట ప్రధానంగా చూసుకుంటే మనం పురాణంలో కూడా వివిధ యొక్క పుణ్యక్షేత్రాల్లో కూడా ఈ యొక్క ఈ యొక్క ఇతిహాసం అంతా కూడా చిక్కబడి ఉంటుంది ఈ యొక్క సర్పం అనేది ప్రధానంగా పూజనీయమైనది తద్వారా ఎవరైతే సర్పాన్ని పూజ చేసుకుంటారు వాళ్ళకి వంశాభివృద్ధి అవుతుంది ఆయన ఐశ్వర్య టాపి కలుగుతుంది కీర్తి కలుగుతారు నాగశాతిని అంతా కూడా పూజనీయంగా చేయడం జరుగుతుంది ప్రధానంగా తెలిసి తేని పాపాలని జరుగుతూ ఉంటాయి అనమాట ఈ సర్పదోషం అనేది సంభవించడం వల్ల ప్రధానమైన స్థానాలు ఈ యొక్క కేంద్ర స్థానాలు కనుక లగ్న చక్రవశాత్తు లగ్నానికి సంభవిస్తూ ఉంటుంది కాల లగ్నానికి అంతా కూడా కాల సర్పదోషం అనేది ఆ జ్యోతిషక్రవాసులంతా కూడా సంభవించడం జరుగుతుంటుంది ఈ స్థానంలో కనుక ఈ గ్రహాలు కలిగి ఉంటాయి రాహు కేతులు అంతా కూడా ఈ స్థానాల్లో ఉంటాయి కనుక నవగ్రహాలన్నీ కూడా రాహుకేతు మధ్యలో ఉంటాయి కనుక లగ్న చక్రవశాత్ కానీ ఈ యొక్క రాహుకేతు ఉన్న స్థానాన్ని వాళ్ళ యొక్క వీక్షణవశాత్ అయినా కానీ పంచమ స్థానవశాత్తు అష్టమ స్థానవశాత్తు సప్తమ స్థానవశాత్ అంతా కూడా ఈ యొక్క కాలతరపు యోగంలో ఉందా లేదా ఈ గ్రహాలన్నీ కూడా ఏ రకంగా ఫలితాలు ఇస్తున్నాయి బాగా ఫలితాలు ఇస్తున్నాయి లగ్న చక్రవశాత్ అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే నాగేంద్ర స్వామి యొక్క చరిత్ర వినడం వల్ల ప్రధానంగా చూసుకుంటే అస్తిక మహాముని చరిత్ర మానస దైవి చరిత్ర అంతా కూడా వినడం వల్ల సర్పజాతిని సంరక్షించిన ఆస్తిక మహాముని చరిత్ర అంతా కూడా వినడం మానసదేవి ప్రియపుత్రిడిగా ఉండి ఒక సర్ప యజ్ఞాన్ని అంతా కూడా సర్ప యాగాన్ని కూడా ఆపిన వాళ్ళలాగా ప్రధానంగా చూస్తుంటే ఒకనొక సందర్భంలో అంతా కూడా ఈ యొక్క సర్పయాగాన్ని అంతా కూడా జరిగేటప్పుడు ఈ యొక్క ఆస్తిక మహాముని అంతా కూడా వెళ్ళి సర్పయాగం చేయడం అంతా కూడా ఇది ధర్మబద్ధమైనది కాదు అధర్మబద్ధమైంది ధర్మబద్ధం మీరంతా కూడా మానవాళికి మంచి జాపాలంటే సర్పజాతిని సంరక్షించాలని అని చెప్పేసి సర్పయాగాన్ని అంతా కూడా ఆపినవాడు కాన అటువంటి పుణ్యవంతుడైన ఒక పురాణ పురుషుడైన మహాముని యొక్క దివ్య చరిత్రను వినడం వల్ల ఆ ఘట్టమంతా కూడా సర్పయాగం ముందు చేశారు ఆ సర్పయాగ ఘట్టమంతా కూడా ఎందుకు జరిగింది ఒక యొక్క మహారాజు యొక్క మనవడైన ఈ యొక్క ఈ ప్రధానమైన జనమేజయ మహారాజు అంతా కూడా చేయడం వల్ల పరీక్షిత్ మహారాజు అంతా కూడా ఇట్లా చేయడం వల్ల ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క పరీక్షత్ మహారాజ్ చరిత్ర కానీ జన్మజయ మహారాజ్ చరిత్ర అయినా కానీ వినడం వల్ల ప్రధానంగా సర్పయాగం చేసిన సమయంలో ఈ యొక్క ఫలితం కలిగింది ప్రధానంగా చూసుకుంటే కనుక సర్పయాగం ఎందుకు చేశారు సర్పయాగం చరిత్ర అంతా కూడా వినడం వల్ల భాగవ సప్తాహం అంతా కూడా ఎందుకు విన్నారు ఈ యొక్క అంత అవీధి జరుగుతూ ఉంటుంది ఈ యొక్క ఇతిహాసంలో అంతా కూడా ఈ కథ విశేషాలంతా కూడా వినడం వల్ల చరిత్ర లాగా ప్రవచనంలాగా వినడం వల్ల ప్రధానంగా చూసుకుంటే కనుక ఆ ఘట్టాన్ని అంతా కూడా మనదం చేసుకోవాలి ప్రధానంగా ఆస్తిక మహాముని చరిత్ర అనేది వినడం వల్ల మానసదేవి దేవి ప్రియత్తుడు ప్రధానంగా సర్పజాతిని అంతా కూడా సంరక్షించిన దేవుడు కావున ప్రధానంగా ఇటువంటి చరిత్రను వినడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరగడానికి ప్రధానంగా రాహుకేతు దోషాలు కాలసర్ప దోషాలు కాలతప్ప యోగాలంతా కూడా దుర్యోగాలంతా కూడా పోవడానికి అఖండమైన పుణ్యప్రాప్తి వచ్చే విధంగా వంశాభివృద్ధి కారణం ఫలదాతక కళ్యాణ యోగం అవడానికి కానీ వంశాభి కలగడానికి కానీ పితృదోషం నివారణ కలగలనికన్నా కానీ ఈ యొక్క అస్తిక మహాముని చరిత్ర వినడం వల్ల కాలసప దుర్యోగాల నుంచి బయటపడటానికి ప్రధానంగా కాలసప యోగాన్ని నుంచి బయటపడడానికి యోగం నుంచి బయటపడటానికి అఖండమైన పుణ్య ప్రాప్తి కలిగే విధంగా ఈ యొక్క మీషాది ద్వాస లగ్నాల వాళ్ళకి కానీ మీషాది ద్వాదశ రాశి వాళ్ళకి కానీ లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్న శాక్తి చూసుకోండి లగ్నం తిరిగిపోతే రాశి నుంచి చూసుకోండి తద్వారా ఈ యొక్క కాలసర్ప యోగం అనేది ఏ రకంగా సంభవిస్తుంది కాలసర్ప యోగా నుంచి ఈ దోషం నుంచి పరి బయటికి పడాలంటే ప్రధానంగా బయటికి రావాలి అంటే కాలసర్ప దుర్యోగం నుంచి బయటికి రావాలంటే కనుక ఇటువంటి దోషాలకి పరిహారం చేసుకోవాలి ప్రధానంగా ఆర్థిక స్థితి బట్టి మీకంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఉంటే కనుక లగ్న చక్రవశాత్ పంచమ స్థానంలో కుచకే కుజ రాహుల కలిగి కానీ కుచకేతులు కలిగి కానీ శుక్ర రాహులు కలిగి కానీ శుక్రకేతువులు కలిగి కానీ ఈ యొక్క పంచమాధిపతి ఏ స్థానంలో ఉన్నారు పంచమ లగ్నవశాత్తు అష్టమ లగ్నవశాంతు లగ్న చక్రవశాంతు అంటే లగ్నము ద్వితీయ అంటే ధనస్థానము మరియు పంచమ స్థానం సప్తమ స్థానం అష్టమ స్థానము నవమ స్థానాల్లో కనుక ఉంటే గనక చతుర్థ స్థానాల్లో కూడా రాహుకేతులు సంచారం జరిగి ఉంటే ఈ యొక్క స్థానాల్లో కనుక రాహుకేతులు ఉండేసి ఆ గ్రహాలన్నీ కూడా నవగ్రహాలన్నీ కూడా రాహుకేతులు మధ్యలో ఉంటే గనక రాహుకేతులన్నీ కూడా ఛాయాగ్రహాలుగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఇవన్నీ కూడా అపసభ్య దిశలో అంతా కూడా సంచారం చేస్తూ ఉంటాయి కనుక గోచార రీత్యా కానీ రాశి చక్రవశాతి కానీ లగ్న చక్రవశాతి కానీ జరుగుతూ ఉంటాయి కావున ఈ యొక్క భావాలంతా కూడా ఫలితాలు ఏ రకంగా ఉంటాయి ఇచ్చే ఫలితాలంతా కూడా జాతక ఇచ్చే ఎటువంటి ప్రభావాలు చూపిస్తూ ఉంటాయి దాన్ని చూపెట్టడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలంతా కూడా తెలుసుకుందాం ప్రధానంగా సులభమైన పరిష్కారాలు చేసుకుంటూ ప్రధానమైన పరిష్కారం అంతా కూడా చేసుకోవడం వల్ల సర్ప ప్రతిష్టనే చేయించుకోవడం వల్ల సర్ప సుక్త పారాయణ అంతా కూడా వేద జ్యోతిష పండితులతో ఆరాధన చేసుకోవడం ప్రధానమైన సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఆ కార్తీకేయుడు యొక్క చరిత్ర వినడం వల్ల స్కందోత్పత్తి అనే చరిత్ర అనేది ఉంటుంది అనమాట సుబ్రహ్మణ్య స్వామి చరిత్ర అంతా కూడా వినడం వల్ల సకల గ్రహదోషుని వారాలు సర్పజాతి అంతా కూడా అధిష్టాన దేవతగా సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు మానస దేవి ఉంటుంది కాబట్టి ఈ యొక్క మానస దేవి చరిత్ర సుబ్రహ్మణ్య స్వామి చరిత్ర ప్రతినించ కూడా చదవడం వల్ల వినడం వల్ల ఓం శరవణ బయనమ అది నామాన్ని ప్రతినించం కూడా మరణ మాత్రం చేతిని సకల గ్రహ నివారణ జరుగుతుంది ప్రధానంగా ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది అష్టేశ్వర శుభ ప్రాప్తి కలుగుతుంది అప్పుల బాధల నుంచి బయటపడతారు రుణ బాధల నుంచి బయటపడతారు రోగ బాధల నుంచి బయటపడతారు వంశాభితికి కారణమైన సుబ్రహ్మణ్య స్వామి అంతా కూడా శివ రూపంగా ఉంటారు కావున ఆ కార్తికేయుడు మురుగడు సుబ్రహ్మణ్య స్వామి అంతా కూడా కరుణా కటాక్ష వీక్షణలందరూ కూడా కావాలని చెప్పేసి భావిస్తూ మేషాది ద్వాదశలగ్న జాతకులంతా కూడా ఈ యొక్క కాలధ దోషం నుంచి బయటపడడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలంతా కూడా ఈ యొక్క శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా చట్టం జరుగుతుంది రక్త శాస్త్ర ప్రకారంగా గానీ మరియు లగ్న చక్రవశాత్తు ఈ యొక్క వృక్ష జాతిని అంతా కూడా ఏ రకంగా పూజ చేయాలి ఏ వృక్షాన్ని అంతా కూడా పూజ చేయడం వల్ల శీఘ్ర ఫలదాయకంగా ఉంటుంది గోమాత సేవ చేయడం వల్ల ఈ యొక్క పాపాల నుంచి బయటపడడానికి తెలిసే తెలియ తెలియకుండా చేసే పాపాల నుంచి పెట్టబడటానికి ఆస్కారం ఉంటుంది దానాలు చేయడం వల్ల స్వల్పమైన దానం చేయడం వల్ల కలియుగంలో అంతా కూడా స్వల్ప దానం దానం చేసుకోవడం మాత్రం చేతిని మీరు చేతిని అయితే మీకు అంతా కూడా దానం చేయండి మీద వాళ్ళ కన్నం పెట్టండి తద్వారా అంతా కూడా సకల గ్రహదోషుని మారడం జరగడానికి ఆస్కారం ఉంటుంది తద్వారా అంతా కూడా కాలసర్ప దోషం నుంచి బయటపడి ఆనందమైన జీవితం వంశాభివృద్ధి కలగడానికి కానీ అష్టైశ్వయోగం ధనప్రాప్తి కలగడానికి కానీ శీక్ర కళ్యాణ యోగం కలగడానికి కానీ ఆస్కారం ఉంటుంది పుణ్యక్షేత్ర దర్శనం చేసుకున్న మాత్రం చేతిని ఆనందయోగం కలుగుతుంది ఈ యొక్క దోషం అనేది ప్రబలంగా ఉంటే ఇక్కడికి ఖచ్చితంగా సర్ప ప్రతిష్ట నాగేంద్ర స్వామి ప్రతిష్ట అంతా కూడా దేవాలయ ప్రాంగణంలో రాగి చెట్టు దగ్గర కానీ దేవాలయ ప్రాంగణంలో కానీ నిత్య పూజలు జరిగే ఈ విధంగా చేయించడం వల్ల అఖండ వినియోగంతో శీఘ్ర సంతాన యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది ధనశ రాశి ధనశ లగ్న జాతకుని జాతకరించే ప్రధానంగా రాశి లగ్నవశాత్తు కానీ లగ్నచక్రవశాత్ కానీ దోషం ఉందా లేదా నిర్ధారణ చేసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే జన్మజాతక వశాత్తు లగ్న చక్రంలో లగ్నంలో కానీ ద్వితీయ స్థానంలో కానీ పంచమ స్థానంలో చతుర్థ స్థానంలో కానీ అష్టమ స్థానంలో కానీ సప్తమ స్థానంలో కానీ నవమ స్థానంలో కానీ ద్వాద స్థానంలో కానీ దశమ స్థానంలో కానీ రాహుక్రితు సంచారం జరుగుతుంటే రాహుక్రీతు మధ్యలో కనుక నవగ్రహాలు ఉంటే కనుక కాల సర్పదోషంలో ప్రధానమైన దోషాల్లో ఒక దోషం మీకు వర్తిస్తుంది ఆ దోషాన్ని పెట్టబడటానికి ప్రధానంగా దీనికి అంతా కూడా కారణం ఏంటంటే పూర్వ జన్మలో కానీ ఈ జన్మలో కానీ మీరు తెలిసి కానీ తెలియకుండా కానీ మీరు కానీ మీ పూర్వీకులు కానీ సర్పానికి ఏమైనా దోషం చేసి ఉంటే కనుక లేదు అనుకోకుండా సర్పాన్ని ఏమైనా చంపి ఉంటే కనుక సర్పదోషం అనేది సర్పశాపం అనేది వర్తిస్తుంది దాన్నించి పెట్టుకోవడానికి ప్రధానంగా నాగేంద్ర స్వామి ప్రతిష్ట చేసుకోవడం సర్ప సూక్త కారణం చేయడం ఈ యొక్క మంగళవారం శుక్రవారం శనివారం పూట గురువారం పూట విశేషంగా పసుపుతో అభిషేకం చేసిన సర్పాలకంతా కూడా అభిషేకం చేసి చిమ్మిరి నిర్మితం చేయడం ఆవుపాలతో అభిషేకం చేయడం పుట్ట దగ్గర సర్పాలకంతా కూడా ఆవుపాలు సమర్పించడం అని చేయడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ప్రధానమైన కారణం ఏంటంటే ఆలస్య సంతానం కానీ సంతానం లేకపోవడం కానీ ఇవన్నీ దోషణీ కారణం అవుతూ ఉంటాయి ప్రధానంగా సర్పశాపం ఉండే వాళ్ళకి ఆలస్యంగా సంతానం అవ్వడం కానీ ప్రధానంగా సంతానం అనేది లేకపోవడం కానీ జరుగుతూ ఉంటాం దీని నుంచి ప్రధానంగా ఈ లోటు నుంచి బయటపడటానికి సర్పశాంతి సంస్కారం అనేది చేసుకోవాలి కంపల్సరీగా ఈ యొక్క ఖచ్చితంగా మీరంతా జ్యోతిష పారిభాషలు అంతా కూడా సర్పశాంతి అనేది ఆచరించాలి సర్ప యంత్రాంతా కూడా స్థాపన చేసుకొని బుగ్గులాగా వేసుకొని ఆ యొక్క యంత్రం అంతా కూడా షోడశ పూజతోటి సర్ప సుత్త విధానంగా సర్పేభ్యోములమంతా విధానంగా అష్ట నాగులంతా కూడా నవనాగులంతా కూడా స్థాపన చేసుకొని కలశాలంతా కూడా స్థాపన చేసుకొని యంత్రానంతా కూడా మండలం అనేది అంటారు మండలాన్ని స్థాపన చేసుకోవడం అనేది చేస్తుంటారు మండలం తా కూడా ఈ యొక్క పిండ ప్రదానం చేయడం అనేది జరుగుతుంటుంది అంటే బలి విధానం అనేది ఆచరిస్తారనమాట ఆ ఈ యొక్క ఆచరణ చేయడం వల్ల బలి సర్పం బలి అనేది ఆచరించుకోవడం వల్ల ప్రధానంగా ఈ యొక్క నాగబలి కార్యక్రమం అంటారు నాగబలి కార్యక్రమం అనేది ఆచరించడం నాగబలి నాగబలి అని చెప్పేది అంటారు ఈ యొక్క ఆచరించుకోవడం వల్ల నది నదీ పరివాహ తీరంలో కానీ రావిచెట్టు ఉన్న ప్రాంతం దగ్గరైనా కానీ ఎక్కడైతే నాగేంద్ర స్వామి జోడనాకలు ఉన్న ప్రాంతం దగ్గరైనా కానీ నాగేంద్ర స్వామి పుణ్యక్షేత్రంలో కానీ సుబ్రహ్మణ్య స్వామి పుణ్యక్షేత్రంలో కానీ దేవాలయ ప్రాంతాల్లో కానీ మీ ఇంటి దగ్గర ఉండే దేవాలయ ప్రాంగణంలో కానీ ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్యప్రదన ఈ శీఘ్ర సంతాన యోగం కలుగుతుంది గర్భదోష నివారణ జరుగుతుంది వంధ్యత్వ దోష నివారణ జరుగుతుంది ప్రధానంగా సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే గనక ఈ దోషానికి పరిహారం అంతా కూడా పరిష్కారంగా చెప్పడం ఓం బయ నామాన్ని చదువుకోవడం వల్ల సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం మీకు లభిస్తుంది నామాన్ని ప్రతినించం కూడా జప అనుష్ఠానం అంతా కూడా చేసుకోవడం ప్రధానంగా పగడాల మాలా కూడా ధరించడం విశేషమైన ఫలితం ఆస్కారం ఉంటుంది అఖండమైన ఆరోగ్యం లభించడానికి ప్రతినిచ్చి కూడా సూర్య ఆరాధన చేసుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ జరుగుతూ ఉంటుంది సర్పసుకారణ దుర్గా సప్తీ భారణ తోటి నాగేంద్ర స్వామి ప్రతిష్ట ఆచరించుకోవడం వల్ల విశేషం ఉంటుంది వెండి సర్పాన్నంతా కూడా ఇంట్లో పూజ చేసుకోవడం వెండి సర్పాన్నంతా కూడా బ్రాహ్మణులకు దానం చేయడం ప్రధానంగా మీరంతా కూడా ఉలవలు జ్ఞానపెట్టిన ఉలవ కూడా గోమాతకు సమర్పించడం వల్ల విశేషమైన ప్రతి గణపతి ఆరాధనలో భాగంగా చెరుకు రసం తోటి ద్రాక్ష పళ్ళ రసంతో మామిడిపల్ల రసంతో గణపతికి అభిషేకం చేయడం ఉండ్రాళ్ళని మోదకాల్ని నివేదన చేయడం వల్ల మోదకాలతోటి ప్రధానమైన లక్ష్మీ గణపతి హోమాది ఆది కార్యక్రమాలు ఆస్కారం చేయడం వల్ల క్షిప్రప్రసాద గణపతి అనే అవతారం ఉంటుంది క్షిప్రప్రసాద గణపతి హోమాన్ని ఆచరించుకోవడం వేదంబ గణపతి హోమాన్ని అంతా కూడా ఆచరించుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆసరణ ఉంటుంది ఎవరైతే కనుక వల్లభ గణపతి ఆరాధన చేస్తారో వల్లభ గణపతి ఆరాధనంతా కూడా చేసేవాడు ప్రధానంగా సిద్ధులు ఉంటారన్నమాట గణపతి ఆరాధన చేసుకునే సిద్ధులంతా కూడా ఈ యొక్క వల్లభ గణపతి ఆరాధన చేసుకునేవాడు విశేషమైన పండికలతోటి అష్ట ఉద్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఎక్కడైతే కనుక క్షిప్రప్రసాద గణపతి హోమాది కార్యక్రమాలు చేస్తారు శిఖర ఫలదాయకంగా ఉంటుంది ఈ యొక్క గడ్డలతోటి తామర తామర గింజలతోటి మోదకాలతోటి విశేషంగా హోమాది కార్యక్రమం గరికతో విశేషంగా హోమం చేసుకోవడం సేనతో కరికెతో హోమం చేసుకోవడం విశేషమైన పుణ్యమల మామిడి పళ్ళతోటి హోమం చేయడం వల్ల అఖండ పుణ్య లభిస్తుంటుంది తీసుకుంటుంది అష్టేశ్వర లభిస్తుంది ప్రధానంగా కుే సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రంలో అంతా కూడా సర్ప దోష నివారణార్థం సర్ప సంస్కార పూజ అనేది ఉంటుంది అనమాట ఆ పూజ ఆచరించుకోవడం సర్పశాంతి విధానంగా ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్యదం వస్తుంది వివిధ వాళ్ళకి చేయండి సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది గోమాత సేవ నిత్యం చేసుకోవడం వల్ల అష్టేశ్వర యోగం సిద్ధిస్తుంది శ్రీమ